మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
ఎందుకు కాంగ్రెస్ని ఎంచుకున్నారు మీరు?
యా, అంటే నేనేంటంటేనండి, అప్పుడు బాబు గారు అంటే నాకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అభిమానమేనండి. ఎందుకంటే ఆయనకి తెలుసు, ఆయన ఎంతో అనుభవం ఉన్నవాడు, ఎంతోమంది లీడర్స్ని చూశారు. ఒక వ్యక్తిని చూస్తే వీళ్ళు యథార్థవంతుల, కష్టపడి పనిచేసే వాళ్ళ, లేకపోతే లైక్ స్వార్థంతో వచ్చారా అని గెస్ చేయలేని పర్సన్ కాదు చంద్రబాబు గారు. ఎన్నోసార్లు ఉన్నది ఆయన దగ్గర ఫ్యాక్ట్ గ్రౌండ్ రిపోర్ట్ నేను తీసుకెళ్లేదాన్ని. యాక్చువల్లీ అప్పుడు 152 సీట్స్ జగన్ గారికి వచ్చి 26 సీటు TDP కి వచ్చినప్పుడు అప్పుడు బాబు గారు మోడీ గారికి వ్యతిరేకంగా ఉన్నారు. సో ఆ లైన్ పట్టుకొని మేము మాట్లాడాం. మాట్లాడినప్పుడు పార్టీ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారేమో సెక్రటరియట్లో అందరికీ పెరుగన్నము పులిహోరన్నము పెట్టారు. ఈయనేమో పార్టీ పోయినాక బిర్యానీలో ఎన్నున్నాయి, ఆవకాయ బిర్యానీ A1 convention హాల్లోనండి. నేను ఆ భోజనం అదంతా చూసి పెళ్లి భోజనం కన్నా ఎలా జీర్ణమవుతుంది, ఎన్ని మనం ప్రజల మీద ఎంత మనం ఆశతో పెట్టి 26 సీట్లు వచ్చేప్పుడు నేను అడిగేశాను, సార్ అందరం తిన్నాం కదా, అంత నాన్ వెజ్ ఇంత భోజనం జీర్ణమవుతుందా? గెలిచినోడేమో పెరుగన్నం పెడితే ఓడిపోయిన మనం ఇంత హంగామాగా చేసుకుంటున్నప్పుడు అది ఆ జీల్, ఆ బాధ, ఈ పార్టీ ఇలా వచ్చింది అనేది లేకుండా ఎలా సార్ చేసుకోగలుగుతున్నారని అంత నేను అభిమానంతో నేను పనిచేశానండి.
ఏమన్నారు అప్పుడు సార్ అసలు?
నేను మైక్ ముందు అడిగేశాను. అప్పుడు గ్రౌండ్లో కొంత పెద్దవాళ్ళ గురించి కూడా నేను మాట్లాడాను. చాలామంది ఇలా చూసారు, ఏంటి అమ్మాయి ఇట్లా మాట్లాడి చెప్పేస్తుంది డైరెక్ట్గా అని చెప్పని. బాబు గారు ఎప్పుడు నన్ను చూసినా కూడా అండి మైక్ ఉంటే చేయిలో చూపిస్తారు, అమ్మాయికి ఇవ్వండి మైక్ మాట్లాడటానికి అని చెప్పని. సో తర్వాత చాలా మార్పులు వచ్చినాయి. నేను హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళి ఆ కరోనా టైంలో కూడాను లోకేష్ గారు వచ్చే ముందే నేను నా వర్క్ కొరకు ఎంత ఉండాలన్నీ నేను కవర్ చేసుకొచ్చేదాన్ని. అలానే అమరావతి ఉద్యమం అప్పుడు నేను వెళ్ళకపోవటానికి వేరే పార్టీ, నేను వెళ్ళిన వెంటనే బీజేపీ వాళ్ళు సంప్రదించారు. బాబుగారి మీద అభిమానంతో అప్పుడు మనం అమరావతికి మనం పోరాటం చేసి ఈరోజు మళ్ళీ వాళ్ళకి నేను వెళ్ళలేకపోయాను. సో దానివల్ల ఆ తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ సంప్రదించారు, మంచి వాయిస్ అమ్మాయికి అని. అప్పుడు జగన్ గారు వాళ్ళు లోపల ఒకటి అనే దాని మీద కొంచెం I need some time అండి, ఎందుకంటే అంత తొందరగా మోరల్ వాల్యూస్ని కాదనుకొని పోయే స్వభావం నాకు అప్పుడు తెలియలేదు. సో ఇన్ the టైంలో నేను కాంగ్రెస్ సెక్యులరిజం పార్టీ అండ్ రేపు ఫ్యూచర్ ఉంటుంది మనకు, సో అటువంటి చాలామంది మనకి పెద్దలు మన అనుకున్న వాళ్ళు ఇది నీకు బాగుంటుందమ్మా అనగానే, సో అప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి మంచి ఆయన వాయిస్ ఉంది, మనం ఎక్కడ చూసినా కూడా అప్పుడు శ్రీశైలం అడవుల దగ్గర ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ అన్నింటిలో కూడా మంచి లీడర్ దగ్గర మళ్ళీ మనం పనిచేయచ్చు, డెఫినెట్గా ఈయన సీఎం అవుతారు అనేది. ప్లస్ అప్పటికే బీఆర్ఎస్ ఏంటంటే ఆయన మంచి చేశారు సీఎం అన్నాక. ఇప్పుడు మిమ్మల్ని ఈ యొక్క పోస్ట్లో జర్నలిస్ట్గానో ఒక హోస్ట్గానో మిమ్మల్ని కూర్చోబెట్టినప్పుడు ఎంత ఉన్నా కూడా మీ పనికి మీరు న్యాయం చేస్తారు. అలానే వాళ్ళు ఎంత తిన్నా ఏం చేసినా కూడా డెవలప్మెంట్స్కి చేసి ఉన్నారు. కానీ వాళ్ళ నోటి మాట దురుసు వల్ల ప్రజలకి ఒక ఏహభావం వచ్చింది. సో బాబు గారి మీద ఉన్న అభిమానంతో తెలుగు వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు, ఆంధ్రోళ్ళు అది ఇది ఉండేది అనమాట, అందరూ ఒక టీం అయ్యారు. సో డెఫినెట్గా కాంగ్రెస్ ఇక్కడ వస్తుంది, ప్రజలు కూడా వెక్స్ అయిపోయి ఉన్నారు. పైగా కాంగ్రెస్ పార్టీ అంటేనే అది మన భారతదేశం యొక్క చరిత్ర అండి, it's history. మనం ఇందిరమ్మని తీసుకున్నా, సోనియమ్మని తీసుకున్నా, అండ్ రాజీవ్ గాంధీ గారిని తీసుకున్నా, నెహ్రూ గారిని తీసుకున్నా, వాళ్ళది ఒక చరిత్ర కలిగినది. సో ఒక దాంట్లో మనము నేను కొద్దిగా ఓర్పుతో ఉండుంటే బాగుండేది, ఇలానే ఉంటాయి రాజకీయాలని. సో ఇక్కడ మన భవిష్యత్తు బాగుంటుందని ఇక్కడ వస్తే ఇది ఎలా ఉందంటే మహాసముద్రంలాగా ఉన్నది. అండ్ ఎవరు ఎవరు ఏ పార్టీనో తెలీదు, లోపల అందరూ కాంగ్రెస్ అంటారు, మైకుల ముందు వచ్చేసరికి మేమంతా ఒకటే అంటారు, కానీ ఎవరి టీము వాళ్ళకున్నారు, నేను ఏ టీమో నాకు తెలియట్లేదు.
ఏ టీం అర్థం కావట్లేదు.
ఈ దేవుడే నాకు సహాయం చేయాలి, అలా ఉంది.
మేడం, మీరు సెక్యులర్ పార్టీ అని జాయిన్ అయ్యాను అన్నారు. సెక్యులర్కి ఇప్పుడు అర్థాలన్నీ మారుతున్నాయి మేడం. ఎవరికి తోచిన అర్థం వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఒకప్పుడు భారతదేశం సెక్యులర్ అని గర్వంగా చెప్పుకున్నారు, ఇప్పుడు సెక్యులర్ అని చెప్తే కాస్త ఆలోచించుకోవాల్సి వస్తుంది.
ఎస్, ఎస్,
మీకు తెలుసు జరిగిన మార్పులు, ముఖ్యంగా 10 ఏళ్ళు అగ్రెసివ్గా అయితే 5 ఏళ్ళు.
అవును
ఇప్పుడు సెక్యులర్ అంటే అసలు సెక్యులర్ అనే పదం తీసేయాలనే వాదన ఒకవైపు వినిపిస్తోంది కదా, దీని గురించి ఎప్పుడైనా ఆలోచించారా మీరు?
అవును, డెఫినెట్గా అండి. నేను చాలా చోట్ల వింటున్నప్పుడు, ఇప్పుడు మన చిన్నప్పుడు రాజకీయ వ్యవస్థ వేరు, ఇప్పుడు రాజకీయం మీరు అన్నట్లు టోటల్ ఈవీఎం మిషన్స్ రాజకీయం అయిపోయింది. ఎవరు ఏమన్నా అనుకోని, అలా అంటే కాంగ్రెస్ ఈవీఎం అని అనొచ్చు మీరు. 100% కాంగ్రెస్ అయితే ఈవీఎం కాదు. అలా అని ప్రజలకు వేరే మార్గం లేక, this is fact ఇక్కడ. ఎందుకంటే నేనేమి కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని డప్పు అయితే నేను కొట్టను. ఇక్కడ ఏంటంటే వేరే ఆస్కారం లేదు, వేరే పార్టీ లేదు అపోజిషన్లో. సో వీళ్ళు ఏంటంటే ఇంకా మార్పు కావాలనే దానికోసం ఇక్కడ వీళ్ళు ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు పార్టీలన్నీ కూడాను అసలు ఎటు వెళ్ళిపోతున్నాయి, ఒక స్వతంత్రతను కోల్పోతున్నాం భారతదేశంలో మనం. ఎవరు ఏ రిలీజన్కి బయటికి చెప్పుకోవడానికి భయపడే స్థితుల్లోకి వచ్చారు. హిందూ ముస్లిం భాయి భాయి అనేవాళ్ళు, క్రైస్తవులు మన అందరూ కూడా ఒక సహోదరులు అనేటువంటి యూనిటీని పాలిటిక్స్ పాడు చేస్తున్నాయి. లోపల మంచిగా ఉండేవాళ్ళు చాలా మంచిగా ఉన్నారండి. కొంతమంది ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇటువంటివి భేద అభిప్రాయాలు తీసుకొచ్చి 90% కాంగ్రెస్లో అది ఉండదని నేను విన్నది.
అనుభవపూర్వకం కూడా నా చిన్న రాజకీయ చరిత్రలో తీసుకొని ఈ కులం వాళ్ళని, ఆ మతం వాళ్ళని ఇలా అని, అది ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పని, బలవంతంగా ఎవరు ఏది చేసినా కూడా అది మనం ఒప్పుకోం. కానీ మన అంతరంగం కదిలి మన అంతరంగంలో ఒక మార్పు వచ్చినప్పుడు who can stop it? దానిని స్టాప్ చేసే అధికారం ఎవరికి ఉంది? ఈరోజు నువ్వు మనకున్నవి తీసేస్తావనొచ్చు, చంపచ్చు, కానీ ఇక్కడ వచ్చే ఆలోచనలు ఎవరు కంట్రోల్ చేయగలరు? సో అది తప్పు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా అలా రాహుల్ గాంధీ గారి భావాలు కానీ ఆయన కానీ, ఎందుకంటే ఆయన వచ్చి డబ్బాశతో రాలేదు, పదవుల కోసం రాలేదు. ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నానమ్మ గారు, వాళ్ళ తాతగారు పదవులతోనే వాళ్ళు పుట్టి పెరిగినటువంటి గోల్డ్ స్పూన్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్. సో కింద ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ఎటువంటి భావాలు కానీ, ఎటువంటి పనితనం కానీ, ఎంత బాగా అభివృద్ధిలో కానీ ఇప్పటికీ కూడా పేదలకి మరి ఇటు వాళ్ళ డాక్టర్ షర్మిల గారు కానీ అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పేరు పెట్టుకున్నారంటే నాన్న పేరు పెట్టుకునే కదా. ఈరోజు నాన్న పేరు తీసేస్తే వాళ్ళకి అంత లేదు కదా. మరి కాంగ్రెస్లో అంత ఇమ్మడబట్టే కదా. మరి ఇదే చంద్రబాబు గారు ఒకప్పుడు కాంగ్రెస్ని చూస్ చేసుకున్న వాళ్ళు కదా. సో అట్లా ఈరోజు ప్రజలు గ్రహించుకుంటున్నారండి what is going అనేది. హిందుత్వాన్ని మేము కూడా గౌరవిస్తాను. భారతదేశము నా మాతృభూమి, భారతీయ సంస్కృతి సంప్రదాయాలు నా బాడీలో ఉన్నాయి. కాళ్ళకు పసుపు రాసుకోవటం తప్పని కానీ, పువ్వులు పెట్టుకోవటం తప్పని కానీ, బొట్టు పెట్టుకోవటం తప్పని కానీ ఎవరు కూడా చెప్పరు. దానిని మంచి ఎక్కడ ఉన్నా కూడాను తీసుకోవటంలో మనం తప్పులేదు. కొన్ని కొన్ని సైంటిఫిక్గా ఉంటాయి, కొన్ని కొన్ని మనకు ఉన్నటువంటి సంస్కృతిని బట్టి కూడా మనకు తెలియకుండా మన పూర్వీకులు చెప్పిన పెద్దవన్నీ. కానీ ఫెయిత్ఫుల్ లైఫ్, నమ్మకం అనేది అది ఒక్కొక్కరికి ఒక్కొక్క విశ్వాసం. దానిని ఎవరు కూడా మనోభావాలు దెబ్బతీయటం, ఆడవాళ్ళని హింసలు పెట్టడం, ఒకళ్ళు స్ట్రైట్గా ఒక ట్రూత్ని తీసుకొస్తున్నారంటే వాళ్ళని చంపేయించడం, అది ఎంతవరకు న్యాయం? ఒక్కసారి నువ్వు నిప్పుని చేతిలో పట్టుకుండగలవు, ఆ నిప్పుని ఎంతోసేపు పట్టుకుని వాళ్ళు మీరు ఎప్పుడో ఒకప్పుడు అది కాలుతుంది, మన దేహాన్ని దహిస్తుంది అనేది ట్రూత్ అండి. కొన్ని కొన్ని మనం బయటికి అర్థమై నటిస్తున్నప్పుడు నిద్రపోయేవాడిని మనం ఎలా మేలుకొల్పగలం? కానీ ప్రజలకి అంతరంగాలకి అన్నీ తెలుసండి. ఎవరు ఎవరిని కూడాను నిజాన్ని అనేది ఆర్పలేరు.